Welcome back to our Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. నేను మీ తెలుగు సుమన్ మాస్టర్ని. డియర్ ఫాలోవర్స్, మనం ఏపీపీఎస్సి లేదా టీజీపీఎస్సి ఈ రెండు బోర్డులు కండక్ట్ చేసేటటువంటి జూనియర్ కాలేజీ లెక్చరర్స్ అవ్వచ్చు, డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ అవ్వచ్చు, లేదా గ్రూప్ 1 అవ్వచ్చు, గ్రూప్ 2 అవ్వచ్చు, లేకపోతే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి నోటిఫికేషన్ రానుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండోమెంట్ ఆఫీసర్స్కి నోటిఫికేషన్ రానుంది. సో ఏపీపీఎస్సి నుంచి టీఎస్పీఎస్సి నుంచి ఎగ్జామ్ ఏదవని General Studies అనేది కామన్గా ఒక పేపర్ అనేది ఉంటుంది. ఈ జనరల్ స్టడీస్లో భాగంగా Modern Indian History చాలా కీలకమైనటువంటి భూమిక పోషిస్తూ ఉంటుంది. అయితే అందులో భాగంగా నిన్నటి వీడియోలో మనం ఆధునిక భారతదేశ చరిత్రలో ప్రముఖమైనటువంటి వార్తాపత్రికలు, అదే ప్రముఖమైనటువంటి పత్రికలు, వాటి యొక్క స్థాపకులు లేదా సంపాదకుల గురించి నిన్నటి వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఆధునిక భారతదేశ చరిత్రలో సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు, అలాగే ఈ అంశాల గురించి ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీపీఎస్సి అవ్వచ్చు, టీజీపీఎస్సి అవ్వచ్చు, ఈ రెండు బోర్డులు కండక్ట్ చేసేటటువంటి ఎగ్జామ్స్ ఏదవనియండి, పోస్టులు అనేవి పోస్టుల సంఖ్య చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం జూనియర్ కాలేజీ లెక్చరర్స్ లేదా డిగ్రీ కాలేజీ లెక్చరర్స్ వీటిని తీసుకున్నా కూడా వేల మీద ఫింగర్స్ మీద కౌంట్ చేయొచ్చు, అన్ని తక్కువగా పోస్టులు అనేవి ఉంటాయి. అంటే ఎన్ని పోస్టులు తీసినా కూడా ఓపెన్ కేటగిరీలో మన సబ్జెక్టు మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ముఖ్యం. వాళ్ళు 1000 పోస్టులు తీస్తే మనకెందుకు, 2000 పోస్టులు తీస్తే మనకెందుకు, లేదా 10,000 పోస్టులు తీస్తే మనకెందుకు? మనకి ఓపెన్ కేటగిరీలో మన సబ్జెక్ట్ వరకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ప్రతి ఒక్క అభ్యర్థి చూసుకుంటాడు కదా. కాబట్టి మరి ఆ విధంగా చూసుకున్నప్పుడు మన ఫింగర్స్ మీద మనం కౌంట్ చేసుకోవచ్చు. స్టేట్ లెవెల్లో అంత తక్కువ పోస్టులకి విపరీతమైనటువంటి క్రేజ్ మరియు కాంపిటీషన్ అనేది ఉంటుంది. అలాగే గ్రూప్ 1 అవ్వచ్చు, అలాగే గ్రూప్ 2 అవ్వచ్చు, లేకపోతే ఎండోమెంట్ ఆఫీసర్స్ అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో నోటిఫికేషన్ రానుంది. మరి ఈ ఎండోమెంట్ ఆఫీసర్స్లు కూడా 137 పోస్టులని సూచించారు. మరి 137 పోస్టులకి లక్షల్లో కాంపిటీషన్ అనేది ఉంటుంది, అభ్యర్థులు అప్లై చేస్తారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ రానుంది. దీనికి కూడా లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటారు. కాబట్టి పోస్టులు తక్కువ, కాంపిటీషన్ ఎక్కువ, ఇలాంటి సందర్భంలో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది కంపల్సరీగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది.
కాబట్టి ఏదో మొక్కుబడిగా ప్రిపేర్ అవ్వకుండా లాంగ్ టర్మ్ ఇది ఒక పనిగా మీరు ఏ ఉద్యోగం చేసినా కూడా లేదంటే ఏ డ్యూటీలో ఉన్నా కూడా ఇంటికి వచ్చిన తర్వాత రోజుకి ఒక గంట నుంచి 2 గంటలు లేకపోతే 3 గంటలు ఆ సబ్జెక్ట్ని మనం టచ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటేనే కాంపిటీషన్లో నిల్చోగలం, లేదంటే కాంపిటీషన్ నుంచి బయటికి వచ్చేయాల్సిందే. మరి ఇటువంటి పరిస్థితుల్లో Modern Indian History నుంచి మనం సామాజిక మత సంస్కరణ ఉద్యమాలు అన్నటువంటి అంశం గురించి ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. బిట్ అనేది ఇక్కడ రావచ్చు. వివిధ సామాజిక మత సంస్కరణ ఉద్యమాల ఈ సంస్థలు లేదా ఉద్యమాలు ఒకవైపు ఇచ్చి, ఇంకొక వైపు వాటి స్థాపకులు ఇచ్చి జతపరచండి. ఇలా జతపరచగా క్రింది వాటిలో సరైనటువంటి ఆప్షన్ ఏది అని చెప్పి ఇటీవల కాలంలో ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి పరీక్షల్లో మ్యాచ్ the following రూపంలో లెంగ్దీ క్వశ్చన్స్ యొక్క సంఖ్య పెరిగింది. ఇంతకు ముందుగా ఒక ప్రశ్న ఇచ్చి దాని కింద 4 ఆప్షన్లు ఇచ్చి అందులో ఏది సరైనది గుర్తించండి అన్న ఆ రోజులు పోయాయి. ఇలాగా నాలుగేసి అంటే ఇది ఈ మ్యాచింగ్స్ ఇచ్చి వాటిని సరైనటువంటి మ్యాచ్, వాటిలో సరైనటువంటి మ్యాచ్ ఏది, సరైనటువంటి జత ఏది, సరి కాని జత ఏది, ఈ విధమైనటువంటి ప్రశ్నలు అనేవి అడుగుతా వస్తున్నారు. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ మొదటగా ఒక 5 సంస్థలు లేదా ఉద్యమాల గురించి మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. ఒక మొదటి 5 సంస్థల్ని తీసుకుందాం. మొదటి 5 సంస్థల్ని మనం ఇప్పుడు తీసుకుందాం. ఆత్మీయ సభ మరియు బ్రహ్మ సమాజం. ఆత్మీయ సభ మరియు బ్రహ్మ సమాజం. ఆత్మీయ సభ మరియు బ్రహ్మ సమాజం, ఈ రెండు పేర్లు వినగానే మనకి రాజారాం మోహన్ రాయ్ గారు గుర్తుకు రావాలి. ఆత్మీయ సభ అనగా రాజా రామ్మోహన్ రాయ్, అలాగే బ్రహ్మ సమాజం అనగా రాజారాం మోహన్ రాయ్. ఆత్మీయ సభ మరియు బ్రహ్మ సమాజం వీటిని స్థాపించిన వారు ఎవరండి? రాజారాం మోహన్ రాయ్. మొదటగా ఆత్మీయ సభ 1815లో స్థాపించడం జరిగింది. తర్వాత బ్రహ్మ సమాజం 1828వ సంవత్సరంలో ఇక్కడ దాన్నే అంటే ఆత్మీయ సభనే బ్రహ్మ సమాజంగా పేరు మార్చడం అనేది జరిగింది. ఈ ఆత్మీయ సభ అనేది తర్వాత కాలంలో 1828వ సంవత్సరంలో బ్రహ్మ సమాజంగా మారింది. మొదట దీన్ని 1815వ సంవత్సరంలో స్థాపించారు. ఎప్పుడండి? 1815వ సంవత్సరంలో ఆత్మీయ సభని స్థాపించారు. ఈ ఆత్మీయ సభని తర్వాత బ్రహ్మ సమాజంగా పేరు మార్చడం జరిగింది. ఎప్పుడు? 1828వ సంవత్సరంలో. దీన్నే ఈ ఆత్మీయ సభ లేదా బ్రహ్మ సమాజం, దీన్నే ఈ ఆత్మీయ సభనే ఫ్రెండ్లీ అసోసియేషన్ అని చెప్పి అంటారు.
ఈ ఆత్మీయ సభనే ఫ్రెండ్లీ అసోసియేషన్ అని చెప్పి అంటారు. క్రింది వాటిలో ఫ్రెండ్లీ అసోసియేషన్ అన్న పేరు కలిగినటువంటి సభ లేదా సంస్థ క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే ఆత్మీయ సభ. ఆత్మీయ సభని ఫ్రెండ్లీ అసోసియేషన్ అని చెప్పి అంటారు. దీన్ని 1828 సంవత్సరంలో బ్రహ్మ సమాజంగా మార్చడం జరిగింది. స్థాపకులు రాజా రామ్మోహన్ రాయ్. ఇకపోతే ధర్మసభ, ధర్మసభ మూడోది ధర్మసభ. మొదటి రెండు పూర్తిని, ఇక్కడ మూడోది ధర్మసభ. దీన్ని రాధాకాంత దేవ్, ధర్మసభని రాధాకాంత దేవ్ స్థాపించడం జరిగింది. ధర్మసభ అనగానే రాధాకాంత దేవ్ పేరు గుర్తుకు రావాలి. రాధాకాంత దేవ్ ధర్మసభ. రాధాకాంత దేవ్ చదివేటప్పుడు ఇలా చదువుకోండి. రాధాకాంత దేవ్ ధర్మసభ 1829. అంటే ఇది ఆత్మీయ సభ బ్రహ్మ సమాజంగా 1828 సంవత్సరం మార్చారు. ఆ తర్వాత సంవత్సరమే, ఆ తర్వాతి ఆ నెక్స్ట్ ఇయరే ఇక్కడ రాధాకాంత దేవ్ ధర్మసభని పెట్టారు. కాబట్టి చదివేటప్పుడు ఇలా చదువుకోండి. 1829 రాధాకాంతదేవ్ ధర్మసభ అని చదువుకోండి. 1829 రాధాకాంతదేవ్ ధర్మసభ. 1829 రాధాకాంతదేవ్ ధర్మసభ. ఇప్పుడు నాలుగో చూద్దాం, తత్వబోధిని సభ. తత్వబోధిని సభ అన్న పేరు వినగానే, తత్వబోధిని సభ పేరు వినగానే మనకి దేవేంద్రనాథ్ ఠాకూర్ పేరు గుర్తుకు రావాల్సి ఉంటుంది. తత్వబోధిని సభ, తత్వబోధిని సభ, తత్వబోధిని సభ, తత్వబోధిని సభ అనగానే మనకి ఎవరి పేరు గుర్తు రావాలండి? దేవేంద్రనాథ్ ఠాకూర్. ఎప్పుడు స్థాపించారు? 1839లో. అంటే ఇక్కడ ధర్మసభ తర్వాత 10 సంవత్సరాలు, అంటే ధర్మసభకి దీనికి 10 years difference. Dharmasabha స్థాపన తర్వాత 10 yearsకి ఇక్కడ తత్వబోధిని సభని దేవేంద్రనాథ్ ఠాకూర్ స్థాపించడం జరిగింది. మరి దేవేంద్రనాథ్ ఠాకూర్ అనగానే నిన్ననే చెప్పుకున్నాం, ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. దేవేంద్రనాథ్ ఠాకూర్ పేరు వినగానే మనకు గుర్తుకు రావాల్సిన పేపర్ ఏదండి? మనకు గుర్తుకు రావాల్సినటువంటి paper Indian Mirror. Indian Mirror, Indian Mirror.
ఇండియన్ మిర్రర్ దేవేంద్రనాథ్ ఠాకూర్ పేరు మనకి, అంటే ఈ పేరు మనకి ఎగ్జామ్ పేపర్లో కనిపించిన వెంటనే రెండు గుర్తుకు రావాలి. 1839వ సంవత్సరంలో ఈయన ఆత్మీయ సభని, తత్వబోధిని సభని ఏర్పాటు చేశారు. దేవేంద్రనాథ్ ఠాకూర్ అనగానే 1839 నాటి తత్వబోధిని సభ గుర్తుకు రావాలి. అలాగే ఇండియన్ మిర్రర్ వార్తాపత్రిక కూడా మనకి గుర్తుకు రావాలి. మరి రాజా రామ్మోహన్ రాయ్, ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ ఉన్నారు. రాజా రామ్మోహన్ రాయ్ పేరు మనకి కనిపించగానే గుర్తుకు రావాల్సిన పత్రిక ఏది? రాజా రామ్మోహన్ రాయ్ అనగానే గుర్తుకు రావాల్సిన పత్రిక మిరాత్ ఉల్ అక్బర్. అక్బర్ మొఘల్ చక్రవర్తి అక్బర్ పేరు గుర్తు రావాలి. మిరాత్ ఉల్ అక్బర్ మరియు బంగదూత. మిరాత్ ఉల్ అక్బర్, ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ అనగానే మిరాత్ ఉల్ అక్బర్ మరియు బంగదూత. మిరాత్ ఉల్ అక్బర్ మరియు బంగదూత. బంగదూత అన్నటువంటి ఈ పత్రికని రాజా రామ్మోహన్ రాయ్ ఎవరితో కలిపి ఇక్కడ నడిపించడం జరిగింది? జవాబు ద్వారకానాథ్ ఠాకూర్. ద్వారకానాథ్ ఠాకూర్తో కలిసి బంగదూతని ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ నడిపించడం జరిగింది. ఇక మిరాత్ ఉల్ అక్బర్ పత్రికని ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్ ఇండివిజువల్గా ఆయన నడిపించడం జరిగింది. దాని తర్వాత పరమహంస మండలి. పరమహంస మండలిని దాదోబా నడిపించారు. ఇది 1849వ సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేశారు. అంటే తత్వబోధిని సభ ఏర్పాటు చేసిన 10 సంవత్సరాలకి 1849వ సంవత్సరంలో పరమహంస మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఈ 5 బిట్లు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మరో 5 తీసుకుందాం. మరొక 5 సభలు లేదా సంస్థల్ని మనం ఇప్పుడు తీసుకుందాం. భారతీయ బ్రహ్మ సమాజం. భారతీయ బ్రహ్మ సమాజం చూడండి. ఇంకా దానికంటే ముందు 1867 ఇది తీసుకుందాం. ఎందుకంటే 49 తర్వాత 67, 67 తర్వాత 71, కాబట్టి 1867 తీసుకుందాం. మొదట ఇది తీసుకుందాం, 1867వ సంవత్సరం. ఆత్మారాం పాండురంగ ఒక సంస్థని ఏర్పాటు చేశారు. అదే ప్రార్థనా సమాజం. ప్రార్థనా సమాజం పరమహంస మండలి తర్వాత ఏర్పడింది ప్రార్థనా సమాజం. ప్రార్థనా సమాజం అనగానే ఎవరి పేరు గుర్తుకు రావాలండి? ఆత్మారాం పాండురంగ. ఆత్మారాం పాండురంగ గారు ప్రార్థనా సమాజంని ఏర్పాటు చేశారు. ఎప్పుడు? 1867. అంటే 49 తర్వాత 50వ దశకం, 50వ దశకం ఫ్రీ విడిచిపెట్టేయండి. మళ్ళీ 60వ దశకం, 60వ దశకం 67వ సంవత్సరం, 1867వ సంవత్సరం. 1867వ సంవత్సరంలో ఇక్కడ ఆత్మారాం పాండురంగ గారు ప్రార్థనా సమాజాన్ని ఏర్పాటు చేశారు. మరి 60వ దశకం తర్వాత 70వ దశకం. 70వ దశకంలో చూడండి, 1, 2, 3, 4, 4 సభలు ఉన్నాయి. 70వ దశకంలో 4 సంస్థలు లేదా సభలు అనేవి ఉన్నాయి. చూద్దాం. 1867 తర్వాత 1871. 1871లో కేశవ చంద్రసేన్ స్థాపించినటువంటి సమాజం లేదా సంస్థ భారతీయ బ్రహ్మ సమాజం. బ్రహ్మ సమాజం రాజారాం మోహన్ రాయ్ కాగా భారతీయ బ్రహ్మ సమాజం అనేది కేశవ చంద్రసేన్ స్థాపించారు. బ్రహ్మ సమాజం స్థాపించిన వారు ఎవరండి? రాజారాం మోహన్ రాయ్. భారతీయ బ్రహ్మ సమాజం ఎవరు స్థాపించారు? కేశవ చంద్రసేన్. భారతీయ బ్రహ్మ సమాజం స్థాపించిన వారు కేశవ చంద్రసేన్. ఎప్పుడు? 1871వ సంవత్సరం. క్లియర్? ఇప్పుడు 1875వ సంవత్సరంలో ఒక రెండు సంస్థలు లేదా సభలు స్థాపించబడ్డాయి. ఆ రెండు, ఒకటి స్వామి దయానంద సరస్వతి చేత ఆర్య సమాజం, స్వామి దయానంద సరస్వతి చేత ఆర్య సమాజం, అలాగే మేడం బ్లావట్స్కీ మరియు కల్నల్ వోల్కట్ వీరి ద్వారా థియోసాఫికల్ సొసైటీ. థియోసాఫికల్ సొసైటీ ఈ రెండు 1875వ సంవత్సరంలో స్థాపించబడ్డాయి.
థియోసాఫికల్ సొసైటీ మేడం బ్లావట్స్కీ మరియు కల్నల్ ఓల్కాట్. మేడం బ్లావట్స్కీ మరియు colonel Olcott Theosophical Society, Swami Dayananda Saraswati Arya Samajam, ఈ రెండు 1875వ సంవత్సరంలో స్థాపించబడ్డాయి. 1875వ సంవత్సరంలో స్థాపించబడ్డాయి. దాని తర్వాత అదే 1875లో మరొక సంస్థ లేదా మరొక సమాజం స్థాపించబడింది, స్వామి వివేకానంద గారి రామకృష్ణ మిషన్. స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్. ఇక్కడ మీరు 1875కి కీలక ప్రాముఖ్యత ఇవ్వాల్సి ఉంటుంది. 1875వ సంవత్సరంలో మూడు సంస్థలు స్థాపించబడ్డాయి. ఆ మూడు సంస్థలు కూడా చాలా ప్రముఖమైనవి. స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్, స్వామి వివేకానంద చేత రామకృష్ణ మిషన్ 1875వ సంవత్సరంలో స్థాపించబడింది. అలాగే 1875వ సంవత్సరంలోనే స్వామి దయానంద సరస్వతి ఆర్య సమాజం, తర్వాత ఇక్కడ మేడం బ్లావట్స్కీ మరి కల్నల్ వోల్కట్ వీరు థియోసాఫికల్ సొసైటీని స్థాపించారు. దాని తర్వాత ఇక్కడ కేశవ చంద్రసేన్ భారతీయ బ్రహ్మ సమాజం. సో 1871 అలాగే 1875, 1871 నుంచి 1875 మధ్య నాలుగు సంస్థలు లేదా సమాజాలు స్థాపించడం జరిగితే అందులో 1875వ సంవత్సరంలోనే మూడు సంస్థలు స్థాపించబడ్డాయి. తర్వాత 1880వ దశకంలోకి వెళ్దాం. 1880వ దశకం, 1880వ దశాబ్దంని చూస్తే ఇక్కడ 1887వ సంవత్సరంలో శివనారాయణ అగ్నిహోత్రి చేత దేవ సమాజం అనేది స్థాపించబడింది. దేవ సమాజం అనేది స్థాపించబడింది. ఎవరి చేత? శివనారాయణ అగ్నిహోత్రి. దాని తర్వాత ఇక్కడ 19వ శతాబ్దంలోకి వచ్చాం. అది 20వ శతాబ్దం, 20వ శతాబ్దంలోకి వచ్చాం. ఇవన్నీ కూడా 19వ శతాబ్దంలో స్థాపించబడినటువంటి సంస్థలు లేదా సమాజాలు. ఇప్పుడు 20వ శతాబ్దంలోకి వస్తే 20వ శతాబ్దంలో 1905లో గోపాలకృష్ణ గోఖలే సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీని స్థాపించారు. గోపాలకృష్ణ గోఖలే సర్వెంట్స్ ఆఫ్ ఇండియాని ఆయన స్థాపించారు. అలాగే 1909వ సంవత్సరంలో 1909వ సంవత్సరంలో పూనా సేవా సదన్ని శ్రీమతి రమాబాయి రనడే స్థాపించారు. అలాగే 1911లో ఎస్ఎం జోషి, 1911లో ఎస్ఎం జోషి ఇక్కడ సోషల్ సర్వీస్ లీగ్ని స్థాపించారు. అలాగే బాయ్ స్కౌట్ అసోసియేషన్ని రామ్ బాజ్పేయి 1924వ సంవత్సరంలో స్థాపించారు. ఇవి ఇక్కడ మీరు చూడొచ్చు. ముందు 1815 అంటే 1815 అంటే 11 నుంచి 20, 1811 నుంచి 20 మధ్య ఒకే ఒకటి స్థాపించబడింది. అది రాజారాం మోహన్ రాయ్ గారి ఆత్మీయ సభ. ఇక ఇక్కడ 1811 సంవత్సరం నుంచి 1820 సంవత్సరం మధ్య. తర్వాత 1820 నుంచి 1830 ఈ సంవత్సరాల మధ్య, అంటే ఈ దశాబ్దంలో 1820 నుంచి 1830 ఈ దశాబ్దంలో ఇక్కడ ఈ ఆత్మీయ సభని బ్రహ్మ సమాజంగా మార్చడం జరిగింది. ఆ తర్వాత సంవత్సరమే ఇక్కడ రాధాకాంత దేవ్ చేత ధర్మసభ స్థాపించబడింది. దాని తర్వాత 1831 నుంచి 1840 ఈ దశాబ్దంలో ఒకే ఒకటి స్థాపించబడింది. దేవేంద్రనాథ్ ఠాకూర్ చేత తత్వబోధిని సభ స్థాపించబడింది. దాని తర్వాత 1841 నుంచి 1850 మధ్యకాలంలో ఒకే ఒకటి ఇక్కడ సంస్థ స్థాపించబడింది. దాదోబా చేత పరమహంస మండలి స్థాపించబడింది. ఇది 1810 నుంచి 1850 అంటే ఈ 5 దశాబ్దాలలో, ఈ 50 సంవత్సరాలలో, ఈ 5 దశాబ్దాలలో స్థాపించబడినటువంటి ఇక్కడ సంస్థలు. దాని తర్వాత 1851 నుంచి 1860 మధ్యకాలం ఈ దశాబ్దంలో ఏమీ లేవు. ఈ దశాబ్దంలో ఏం లేవు. దాని తర్వాత 1861 నుంచి 1870 మధ్యకాలంలో కూడా 1861, 1870 ఈ మధ్యకాలంలో ఒకే ఒకటి సంస్థ ఇక్కడ స్థాపించబడింది. ఆత్మారాం పాండురంగ చేత ప్రార్థనా సమాజం అనేది ఈ దశాబ్దంలో స్థాపించబడింది. తర్వాత 1871 నుంచి 1880 ఈ దశాబ్దంలో 1, 2, 3 + 4, 4 సంస్థలు స్థాపించబడ్డాయి. కేశవ చంద్రసేన్ భారతీయ బ్రహ్మ సమాజం, అలాగే ఇక్కడ 1875లో స్వామి దయానంద సరస్వతి ఆర్య సమాజం, మేడం బ్లావట్స్కీ మరియు కల్నల్ వోల్కట్ చేత థియోసాఫికల్ సొసైటీ, అలాగే స్వామి వివేకానంద చేత రామకృష్ణ మిషన్, ఇవి స్థాపించబడ్డాయి 1871 నుంచి 80 మధ్య. దాని తర్వాత 1881 నుంచి 1890 ఈ దశాబ్దంలో ఒకే ఒక్క సంస్థ స్థాపించబడింది, శివనారాయణ అగ్నిహోత్రి చేత దేవ సమాజం. ఇకపోతే ఇక 1900 అంటే 20వ శతాబ్దంలో 1901 నుంచి 1910 ఈ 10 సంవత్సరాల్లో ఈ దశాబ్దంలో 2 సంస్థలు వచ్చాయి. ఒకటి 1905లో గోపాలకృష్ణ గోఖలే గారి సర్వెంట్స్ ఆఫ్ ఇండియా మరియు శ్రీమతి రమాబాయి రనడే చేత పూనా సేవా సదన్. దాని తర్వాత 1911 నుంచి 1920 ఈ దశాబ్దంలో ఒకే ఒక్కటి స్థాపించబడింది, ఎస్ఎం జోషి చేత సోషల్ సర్వీస్ లీగ్. దాని తర్వాత రామ్ బాజ్పేయి చేత 1924లో ఇక్కడ బాయ్ స్కౌట్ అసోసియేషన్ స్థాపించబడింది. ఇది వీటిని ఈ వీడియోలో ఒకసారి చూడండి. ఈ 15 సంస్థలు లేదా సమాజాలు ఎవరు స్థాపించారు, ఏ సంవత్సరం స్థాపించారు, ఇవన్నీ కూడా క్లియర్గా మీకు నేను చెప్పాను. సో ఈ విధంగా దీన్ని ఒకసారి మీరు స్టడీ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియో నుంచి, ఎక్కడి నుంచి ఈ వీడియో నుంచి కంపల్సరిగా ఏపీపీఎస్సి నుంచి, టీజీపీఎస్సి నుంచి, Modern Indian History నుంచి బిట్టు వస్తే ఎక్కడి నుంచి బిట్టు లేకుండా పేపర్ అనేది ఉండదు. క్లియర్? మరో అంశంతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.